వానికేం తక్కరా, పూటకు 10 లీటర్ల పాలు అమ్ముకుంటూ రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తూ రాజా లెక్క బతుకుతున్నాడు అని చెప్పేసి అందరు అనుకుంటాం కాక. కానీ దాని వెనుకున్న కష్టం ఎట్లుంటుంది అని చెప్పేసి ఎవరికి కనిపించేది. రోజు రొచ్చులో బొర్రుకుంటూ బర్రెలన్నింటినీ ఫ్రెష్గా కడిగేసి పాలు పిండి ఇంట్లో కూర్చొని డబ్బా డబ్బాకు ప్రతి ఒక్క డబ్బా నింపుకొని పట్నం పోయి గల్లీలల్లో తిరుగుతూ ఏ ఇంటికి ఎన్ని పాలు కావాలనో తెలుసుకొని ఇంటింటికి పాలు పార్సల్ చేసేసి తిరిగి ఇంటికి వచ్చి బుక్కెడంత అన్నం తిని సచ్చేదాకా మళ్ళా గడ్డికి వెళ్ళిపోయి గడ్డి మోపులు తీసుకొచ్చి గడ్డి వేసేసి స్నానం చేసి మళ్ళా తిని మధ్యాహ్నం మరవకుండా గడ్డి వేసేసి పొద్దు పోయిందంటే సేమ్ ప్రాసెస్ ఫాలో కావాలా కాక. గట్లాంటిది మనం ఆ కష్టాన్ని చూడకుండా ఈజీగా వానికేం తక్కరా అని ఒక మాట అనేస్తూ ఉంటాం. రైతు వారిగా పనిచేసే ప్రతి ఒక్కళ్ళు రాజులే కాక, ధనం రూపంలో కాకపోవచ్చు కానీ వాళ్ళ లోపల దాగున్న గుణం రూపంలో. ఎందుకంటే పల్లెటూరులో రైతు వారిగా పని చేసుకునే ప్రతి ఒక్కరూ ఇదే నా ఆధారం అని ఫీల్ అవుతారే తప్ప ఏ ఒక్క